నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త రాజన్ Y Namboodri గురుగారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
నమస్కారం అమ్మా.
అమావాస్య కొన్ని ప్రాంతాల్లో చాలా ప్రత్యేకంగా చూస్తారు, కొన్ని ప్రాంతాల్లో అమ్మో అమావాస్య కదా ఇవాళ ఏ పని చేయకూడదు, ఇవాళ అమావాస్య కదా ఇలాంటి వాటికి ఆటంకం, ఏమి ప్రారంభించొద్దు, ఇలా రకరకాలుగా నియమాలు అంటూ పెట్టుకుంటారు. అసలు ఇప్పుడున్నటువంటిది ఆషాఢం కంప్లీట్ అయిపోయి మళ్ళీ మనం శ్రావణంలో అడుగు పెట్టబోతున్నాం. ఆషాడ అమావాస్య అసలు ఆ రోజు ప్రత్యేకంగా ఏమన్నా కార్యక్రమాలు మేము చేపట్టాలా, ఆ రోజుని ఏం చేయాలి వివరిస్తారా గురుగారు?
శ్రీ మహాగణపతి దేవతభ్యో నమః. చూసే వీక్షకులందరికీ నమస్కారం. ఇది ఆషాడ అమావాస్య, ఆడి అమావాస్య, రొంబ విశేషమైన చాలా అద్భుతమైనటువంటి వైభవితమైనటువంటి అమావాస్య.
అవునా?
ఈ రోజున తమిళనాడు ములక్ మొత్తం కూడా కేరళ, తమిళనాడు, కర్ణాటక, ఆంధ్ర, తెలంగాణ అందరూ కూడాను ఆడి అమావాస్య రోజున అమ్మవారికి వేపాకుతో చేయవలసినటువంటి కైంకర్యాలు చాలా విశేషమైనటువంటి ఒక విభవం కనబడుతూ ఉంటుంది.
ఓ
ఎప్పుడైనా ఇప్పుడు వరుసగా బోనాలు కార్యక్రమం ఇక్కడ నడుస్తూ ఉంది. తమిళనాడులో వచ్చేసి ఇప్పుడు ఆష ఆడి మాసం మొదలైపోయింది. మీరు ఎక్కడ మీరు మెడ్రాస్కి వెళ్ళిపోయినారనుకోండి, ఆడి తరుల, ఆడి తిరుల, ఆడి తెరువు, ఆడి సేల్, ఆడి ఇది అని అన్నీ ఆడే ఉంటాయి.
అన్నీ ఇవే.
ఎందుకంటే ఆడి మాసాలు అన్ని తగ్గింపుతోని మీకు ఇవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది.
అవును.
ఎందుకంటే అమ్మవారిగా స్త్రీని అక్కడే భావిస్తారు తమిళనాడులో కానీ కేరళలో కానీ అంతా కూడా. ఇంకోటి ఎప్పుడైనా ఆషాఢ మాసంలో కేరళలో వచ్చేసి వాల్మీకి రచించిన వంటి ఒక రామాయణాన్ని అక్కడ ఉన్నవంటి పెద్దవాళ్ళంతా కూడా ఈ నలభై రోజుల పాటు కూడాను అక్కడ ఈ శ్రావణ మాసం ఆషాఢ మాసం చేస్తారు, కేరళ పారాయణం చేస్తారు.
ఓ పారాయణం చేస్తారండి.
ప్రతి వారి ఇంట్లో అది హిందూ హిందూ సనాతన ధర్మంలో కంపల్సరీగా గుమ్మం ముందు దీపం పెట్టుకొని ఈ రామాయణం పారాయణం చేస్తారు.
ఆహా. ఓ
ఒక్కొక్క అధ్యాయం చేసుకుంటూ వస్తుంటారు అక్కడ ఆచారం. ఈ అమావాస్య రోజున అమ్మవారికి విశేషంగా మనము పూజ చేయటము ఎప్పుడైనా ఆ రోజు చాలా వరకు కూడాను వేపాకుతో కానీ ఇంకా చలివిడి ఏదైతే మీరు రాగి పిండితో చేస్తూ ఉంటారో, తర్వాత బియ్యపు పిండితో చేస్తారు, కొంతమంది నీళ్ళు మజ్జిగ వేపాకు వేసి కూడా అమ్మవారికి సాకపోస్తూ ఉంటుంటారు.
బియ్య పిండితో చేస్తారు. అవును.
ఇక్కడ కొంతమంది ఏం చేస్తారు அப்படிనే అమావాస్య రోజున Shakambari దేవిని పూజిస్తారు. Shakambari Devi అంటే ప్రకృతికి వికృతిగా పంటలు పండించే వంటి ఒక ప్రభావం కాబట్టి అన్ని ద్రవ్యాలు, అన్ని ఫ్రూట్స్, అన్ని ఒక పదార్థాలను తీసుకొచ్చేసి తీసుకొచ్చి అమ్మవారికి శాకాంబరిగా చేసి చక్కగా ఆ రోజు పూజారాధన చేస్తారు.
Shakambari. కూరగాయలు అన్నీ.
అమావాస్య రోజున ఇక్కడ తమిళనాడు పక్కన చూసుకుంటే మేల్మరువతూరు నుంచి కాంచి కామేశ్వరం, తర్వాత మధుర మీనాక్షి అన్ని శక్తిపీఠాల్లో కూడాను విశేషమైనటువంటి పూజలన్నీ అవుతాయి. ఈ రోజుల్లో కొంతమంది ఏం చేస్తారంటే పీఠాధిపతుల దగ్గర కానీ, ఇప్పుడంతా చాతుర్మాస దీక్షలు మొదలు ఉన్నాయి కాబట్టి కొత్త కొత్త శిష్యులంతా కూడా మొదలుకొని ఉప ఉపదేశ మంత్రాన్ని స్వీకరిస్తారు.
అవును.
ఈ ఉపదేశ మంత్రాన్ని స్వీకరించి ఆ రోజు చక్కగా వాళ్ళ ఒక సాధనలు మొదలు పెట్టుకుంటారు. ఇది ఒక భాగం మనం పెట్టుకుందాం. పోతే ఇక్కడ ఇప్పుడు సంసారి గృహస్థులు ఏం చేయాలి, మన ఇంటి వాళ్ళు ఏం చేయాలి, ఆడి అమావాస్య రోజున ఇంట్లో ఏం చేయాలి, మరి నాన్ వెజ్ తినాలా, వండుకోవాలా, బిర్యానీ చేసుకోవాలా వద్దా
ఆడి అమావాస్య రోజున తినచ్చా తినకూడదా?
అంటే వాస్తవానికి ఏంటంటే ఎప్పుడైనా కూడాను పౌర్ణమి అమావాస్య తిథి రోజున మాంస పదార్థాలు స్వీకరించకూడదు అనేసి సైన్స్ పరంగా కాకుండా మన పూర్వీకులు కూడా మనకు చెప్పేది ఏంటంటే లేని ఒక జబ్బులు వస్తాయనేసి కొన్ని మనకు ఇక్కడ చెప్తాం.
ఓ అమ్మో.
ఇంట్లో ఆ రోజు చక్కగా వేపమండలు కట్టుకోండి, తా ఇవి మామిడాకులు కట్టుకోండి, గుమ్మానికి చక్కగా పసుపుతో రాసి అమ్మవారికి ముగ్గు పెట్టండి. అక్కడ మీరు ఏం చేస్తారు, సన్నిధిలో చక్కగా అమ్మవారిని అలంకరణ చేసుకొని చలివిడి ఉంటుంది కదమ్మా, అంటే చలివిడి అంటే ఇప్పుడు రెండు రకాల చలివిడి మనకు కనపడుతూ ఉంటుంది. వడపప్పుతో నానబెట్టడం అంటే చలివిడి ఒకటి చేస్తారు, బియ్యపిండి చేసేది ఒకటి ఉంటుంది.
అంటే బియ్య పిండితో చేస్తారు.
ఇంకొకటి అర్సలు కూడా అంటుంటారు, అర్సలు చలివిడి అంటారు.
అరిసెలు చలివిడి
అంటే ఎక్కువ శాతం బియ్యము బెల్లంతో నూనెతో చేసినవంటి అర్సలు.
చేస్తారు.
ఆ రోజు ఆ అర్సల్ని పదకొండు అర్సలుగా చేసి అమ్మవారికి నివేదన పెట్టి ఆ అమ్మవారికి అర్చన చేసి పూజ చేసుకుంటే ఇంట్లో ధనప్రాప్తి కలుగుతుంది.
ఓ అమావాస్య రోజున.
సూపర్ డే, చాలా విశేషం ఇది. చాలా వెక్కాలి అమ్మన్ టెంపుల్ అనేసి మీకు శ్రీరంగంలో అక్కడ నుండి ఒక థర్టీన్ కిలోమీటర్స్ వెక్కాలి అమ్మన్ గుడి ఉంటుంది.
ఖాళీ.
ఆవిడ ఉగ్రస్వరూపంగా ఉంటుంది. ఆవిడకు పైన ఆకారము ఏది, గోపురం ఏది ఉండదు. ధూపము దీపము ఎండ అన్ని నీళ్ళన్నీ పడుతూ ఉంటాయి. అక్కడ వచ్చేసి బ్రాహ్మణులు పూజ చేయరు, అక్కడ వంశీకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళే పూజ చేస్తారు.
ఓ
కానీ కోరింది కోరినట్టుగానే ఇమ్మీడియట్గా ఆవిడది సక్సెస్ అవుతుంది. ఈ ఆడి అమావాస్య రోజున అమ్మవారికి అరసమాలయ అంటారు. అరసమాల అంటే ఇందాక మనం అదృశ్యాలు అనుకున్నాం కదండి, ఆ అదృశ్యమాలలు వేసి చక్కగా అమ్మవారికి వేపమండతో అలంకరణ చేసి బియ్యాన్ని అన్న అంటే బియ్యంతో చేసినటువంటి కుంభం అన్నం వండి దాన్ని కుంకుమలో కలిపి సారగా పోస్తారు.
అవును. ఓ
పోసి పెద్దగా చేసి చక్కగా ఆ రోజు పెద్ద తిరువులా చేస్తారు.
ఆహా,
మనకు రెండు నేత్రాలు సరిపోవు అది చూడడానికి.
అసలు ఎంత వైభవంగా ఉంటుందో.
వైభవమా వైభవం. దాన్ని ఏం చేస్తారు అప్పుడే అందరి కూడాను మరుసటి రోజున అది ఒక ప్రసాదంగా ఇస్తారు. వాళ్ళు అది తీసుకుని వెళ్ళి ఏం చేస్తారు, ఒక ఎరుపు బట్టలను ఒక పసుపు బట్టలను కట్టేసుకొని చక్కగా గుమ్మానికి పెట్టేసుకుంటారు. మనం మామూలుగా అన్నము ఒక పొద్దున వంటి సాయంత్రం వరకు మనకు పాడైపోయి ఒక స్మెల్ వచ్చి వస్తుంది.
దుర్వాసన వస్తుంది, పాడైపోతుంది.
ఇది సంవత్సరమైనా కూడా మీకు అటువంటి ఒక దుర్వాసన రాకుండా ఉంటుంది.
ఆహా.
ఎలా ఉన్నామంటే అలాగే ఉంటుంది. ఆ ఒక శక్తి మహిమ అటువంటిది.
ఆడి అమావాస్య రోజున మాత్రమే అలా చేస్తారు అమ్మవారికి.
అలా చేస్తారు.
ఆహా.
ఇటువంటిది ఈ ప్రభావితమైనటువంటి దాంట్లో ఇక్కడ మన ఇంట్లో కూడా చక్కగా మీ ఇంట్లో ఉన్నవంటి పటాల దగ్గర కూడాను అమావాస్య రోజున ఎవరికైనా ముత్తైదులకు ఐదు మంది ముత్తైదులకు పిలిచి వాయినాలు ఇవ్వటం కానీ చక్కగా ఇది చే- ఎందుకంటే మీరు ఆషాఢం వదిలి శ్రావణంలో ప్ర ప్రవేశిస్తున్నారు.
అవును, అడుగు పెడుతున్నా.
ఏమండి, ఆ శ్రావణం అంటే శ్రీ వెంకటేశ్వర స్వామి ఒక శ్రవణ నక్షత్రంలో ప్రవేశిస్తున్నారు కాబట్టి ఆ ఆదిశేషుడైనటువంటి వెంకటరమణ ఇంకా మిమ్మల్ని కోటీశ్వరు చేసేస్తాడు హ్యాపీగా.
<laughs>
అందుకని ఇక్కడ విభాగయుతమైన వంటి ఒక భాగం ఏం కనపడుతుంది మన హిందూ సనాతన ధర్మము దక్షిణాయనంలో వచ్చే వంటివి పండుగలు అనేది చాలా తక్కువ అరుదుగా ఉంటాయి. ఎప్పుడైతే కూడాను చాలా అరుదుగా ఉంటాయి. ఇప్పుడు తొలి ఏకాదశి నుండి మనకు మొదలయ్యనుకుంటే శ్రీరంగ వాసులు ఎవరైతే ఉన్నారో వారు పడుకున్న తర్వాత లక్ష్మీదేవి ఈ ఆరు మాసం పాటు కూడా ఆవిడ కావలిగా ఉంటుంది.
ఓ ఆహా.
కాబట్టి ఆవిడ ఒక వ్రతాలు, ఆవిడ ఒక పూజ నడుస్తుంది.
అమ్మా అని అడిగితే అనుగ్రహిస్తుంది అనమాట ఎక్కువగా.
అయ్యగారు నిద్రలో ఉంటారు కాబట్టి ఈవిడ ఒక కార్యక్రమంలోనే అన్ని కార్యం జరుగుతుంది కాబట్టి ఈవిడ రూపం అంశ దాదాపు ఎన్నో రకాలుగా ఉంటుంది. దశ మహావిద్య కావచ్చు, శక్తి రూపంగా కావచ్చు, అనేక రూపంగా మనము అమ్మని మనము కొలుచుకుంటాం కాబట్టి ఈవిడని పూజిస్తే అమావాస్య రోజున అతీతమైనటువంటి శక్తి లభిస్తుంది,
మంచి ధన ప్రాప్తిని కూడా అందిస్తుంది అమ్మవారు.
అందిస్తుంది.
చక్కగా వివరించారు గురుగారు, ధన్యవాదాలండి.
నమస్తే.